ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్కి ఇరవై తొమ్మిదిన ఘన సన్మానం చేయనున్నట్లు జిల్లా దళిత ఐక్యవేదిక వెల్లడించింది. ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని పిలుపునిచ్చారు. స్థానిక గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా దళిత ఐక్యవేదిక సన్మాన కమిటీ కన్వీనర్ బోయిలపల్లి సుందరయ్య మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రముఖ విద్యావేత్త, ఉద్యమ నేత, నిస్వార్థపరుడు, సామాజిక సేవా తత్పరుడు, ఉపాధ్యాయ నాయకుడు, మాజీ మంత్రి కొత్తపల్లి శామ్యూల్ జవహర్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎస్సీ కమిషన్ చైర్మన్గా పదవి చేపట్టడం తమకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఎస్సీల హక్కుల సాధనకు పెండింగ్లో ఉన్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. తాళ్ళూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, కోరుకొండ చిరంజీవి, బోయిలపల్లి కరుణాకర్, ధారా యేసురత్నం, తగరం సురేష్, యార్లగడ్డ అశోక్, బద్దే జార్జి ఆంటోనీ, పలసలపూడి శ్రీను, జంగం సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే తగరం సురేష్ గారు, ఇంకా కరుణాకర్ గారు, అలా జార్జి కొద్దిగా వాళ్ళకు కూడా తెలియపరిచాము. అందరూ నాకు చాలా గౌరవంగా ఆదరించి నాకు కొత్తపల్లి జవహర్ అన్నయ్య గారికి ఎస్సీ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రం మీద మొత్తం మీద మన రాజమండ్రి మీద అభిమానంతో ఈ కార్యక్రమం సన్మాన కార్యక్రమం బాధ్యతలు మాకు అప్పగించడం జరిగింది. దానికి నా సోదరులైన ఎస్సీలో అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని ఎస్సీ నుంచి రెల్లి కమ్యూనిటీని, అలాగే నా సామాజిక మాల కమ్యూనిటీని, మాదిగ కమ్యూనిటీ అందరూ కలిసి ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చేయాలని కోరుకుంటూ ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం నాలుగు గంటలకు ఆనంద రీజెన్సీ పందిరి మహల్ పందిరి హాల్లో కార్యక్రమం జరపబడును. దానికి అందరూ ఆహ్వానితులే. ఇందులో నా జవహర్ అన్న గారి అభిమానులు కానీ అందరూ ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
రాజమండ్రిలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం ఆరు గంటలకు ఆనంద రీజెన్సీలో నాలుగు గంటలకు ఆనంద రీజెన్సీలో గల పందిరి మా హాల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన కొవ్వూరు వాసి కాబట్టి ఆయనను బ్రిడ్జి దగ్గర నుంచే స్వాగ ఘన స్వాగతం పలికి అతిపెద్ద ఊరేగింపుతో తే మా మేళతాళాలతో అలాగే పూల వర్షాలతో ఆయనను ఆ కోటల బస్ స్టాండ్ నుంచి డీలక్స్ సెంటరు, అలాగే చర్చిపేటలో ఉన్న బాబు జగజ్జీవనరావు గారికి దండ వేయడం, ఆయన గౌరవించుకోవడం, అలాగే జాంపేటలో అంబేద్కర్ గారి బొమ్మకి దండ వేయడం, ఆయన గౌరవించుకోవడం, అక్కడ నుంచి సాధారణంగా మహిళలతోటి యువకులతోటి పెద్ద ఊరేగింపుగా ఆనంద రీజెన్సీలో తీసుకెళ్ళి ఆయనను ఆయన సందేశం ఇవ్వడానికి, ఆ సన్మానం చేయడానికి పెద్దలందరూ నిర్ణయించారు. కనుక తూర్పుగోదావరి జిల్లా వాసులకు అలాగే రాజమండ్రి వాసులకు తప్పనిసరిగా హాజరై ఆయన్ని మనం గౌరవించుకుందాం.